ఒక సుందరమైన అడవిలో ఒక గొప్ప సింహం ఉండేది. అది అడవికి రాజుగా ఉండేది. ఇతర జంతువులన్నీ దాన్ని ఎంతో భయపడేవి. రోజంతా అడవి అంతా తిరుగుతూ వేటాడుతూ గడిపి రాత్రి వచ్చేసరికి తన గుహలోకి వెళ్ళి నిద్రపోయేది. ఒకరోజు సింహం తన గుహలో మెలకువగా నిద్రపోతుండగా ఒక చిన్న ఎలుక అక్కడే పరిగెత్తుతూ ఆడుకుంటూ వచ్చింది. దూరంగా నిద్రపోతున్న సింహాన్ని చూడగానే అది భయపడకుండా మెల్లగా దానిమీదికి ఎక్కేసింది. అలా ఎలుక సింహం శరీరం మీద ఎగిరిపారిపోతూ ఆడుతుండగా సింహం ఒక్కసారిగా మేలుకుని కోపంగా గర్జించింది. గర్ర్! నా మీద ఎలుకలు ఆడుకుంటున్నాయా? ఎవరు నన్ను కలవరిస్తున్నారు? సింహం తన పెద్ద పంజాలతో ఆ ఎలుకను పట్టుకుంది. చిన్న ఎలుక భయంతో వణికిపోయింది. అది తన చేతిలో ఏమీ జరిగిందో అర్థం కాక తడబడింది. వెంటనే అది అభయంగా చెప్పింది, ఓ సింహరాజా, నాకు క్షమించండి. తప్పుగా నా దారిపోయాను. నేనింత చిన్నవాడిని అయినా మీ నన్ను విడిచిపెడితే ఓ రోజు నేను మీకు సహాయం చేయగలను. సింహం ఆ సింహం ఆ మాటలు విని పెద్దగా నవ్వింది. నీలాంటి చిన్న ఎలుక నాకు ఎలా సహాయం చేస్తుంది అని తేలికగా తీసుకుంది. కానీ తన మనస్సు మారింది. ఇంకొకసారి నా నిద్రను భంగం చేస్తే మాత్రం క్షమించను అని హెచ్చరిస్తూ దాన్ని వదిలేసింది. రోజులు గడిచాయి. ఒకరోజు సింహం అడవిలో తిరుగుతూ వెళ్తుండగా వేటగాళ్ళు వేసిన ఒక భారీ వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా అది బయటికి రాలేకపోయింది. గర్జన చేస్తూ సహాయం కోసం అరిచింది. అమ్, ఆ, ఆ, ఓ, ఎవరైనా ఉన్నారా? ఆ! నాకు సహాయం చేయండి! అప్పుడు ఎలుకకు ఆ గర్జన వినిపించింది. అది వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. సింహం వలలో చిక్కి ఉండడం చూసి ఒక్క క్షణం తడబడినా వెంటనే చెప్పింది, నేను నా మాట నిజమయ్యే రోజు వచ్చింది. మీరు నన్ను అప్పట్లో విడిచిపెట్టినందుకు ఇప్పుడు నా వంతు సహాయం చేస్తాను అని చెప్పి తన పదునైన పళ్లతో వలకడ్డాలను కొరికి కత్తిరించి చివరికి సింహాన్ని వల నుండి విడుదల చేసింది. సింహం చాలా ఆనందపడి ఎలుకను హృదయపూర్వకంగా మెచ్చుకుంది. చిన్నవారైనా సరే నిజమైన మిత్రుడు ఎప్పుడూ ఉపయోగపడతాడు అని సింహం హర్షభరితంగా చెప్పింది. ఈ కథలోని బోధ, మోరల్ ఆఫ్ the story: చిన్నవాడైనా ఉపయుక్తుడవచ్చు. ఎవరి సహాయం కావాల్సి వస్తుందో ముందుగా చెప్పలేం. అందుకే దయ, సహనం కలిగి ఉండాలి.